Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కొమరోలు మండలం బాదినేనిపల్లె గ్రామంలో శ్రీ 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 రెడా కాసిం స్వామి పీర్ల పండుగ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి కోర్టు అండి, 200 కోర్టు అండి, 200 కోర్టు. 200 కోర్టు అండి న్యూ కేటగిరీ విభాగానికి. ఈరోజు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. న్యూ కేటగిరీ విభాగం కోర్టు 200 కోర్టు అండి. మరి ఈరోజు ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కింద కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ. న్యూ కేటగిరీ విభాగంలో ప్రతి ఒక్క జత హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి ఇక్కడికి రావడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి బండి అండి. 14 క్వింటాలు ఉంటుందండి స్టోను. ఈ న్యూ కేటగిరీ విభాగం స్టోన్ అండి, 14 క్వింటాలు ఉంటుందండి స్టోను. ఈరోజు మరి ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో వేచి చూద్దాం.